అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. So వీడియోలో ప్రధానంగా ఏంటంటే మనకి ఉద్యోగ విరమణ వయసు పెంపు గత కొద్ది రోజులలో న్యూస్ పేపర్లలో తర్వాత న్యూస్ ఛానళ్ళల్లో కూడా ఈ ఈ వార్త అనేది ప్రధానంగా వినపడుతుంది. దీని మీద నిరుద్యోగుల్లో ఆందోళన అయితే ఉంది. ఇన్ని న్యూస్ ఛానళ్ళల్లో న్యూస్ ఛానళ్ళలో రావడం, పేపర్లలో రావడం, సో ఇదంతా అసలు ఎందుకు దీని మీద చర్చ ఎందుకు జరుగుతుందంటే, సో ప్రభుత్వం ఆ వైపు ఆలోచిస్తేనే, ఎక్కడో అక్కడ ఆ ఇన్ఫర్మేషన్ ఉంటేనే పేపర్లలో కానీ న్యూస్ ఛానల్లో కానీ వస్తుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా, అంటే తెలిసిన వాళ్ళని అడిగినప్పుడు కూడా, సో ప్రభుత్వం నిజంగా ఇట్లాంటి ఆలోచన ఏమన్నా ఉందా ప్రభుత్వం నుంచి అంటే, ఎస్ కొంత ఆ ప్రతిపాదన అయితే ఉంది. బట్ వాళ్ళు చేస్తారా చేయరా అనేది మనం చెప్పట్లేదు. ప్రభుత్వం అనుకుంటే చేస్తుంది, వద్దనుకుంటే చేయదు, అది ప్రభుత్వ నిర్ణయం. కానీ ఆ వైపు నుంచి ఆలోచన జరిగిందా అంటే ఎస్ జరిగిందనే తెలుస్తుంది. సో అలా జరిగింది కాబట్టే సో పేపర్లలో వచ్చింది, న్యూస్ ఛానళ్ళల్లో కూడా వచ్చింది. అలా పెంచడం వల్ల వచ్చే నష్టం గురించే మనం మాట్లాడుతున్నాం. నేను అలా ఏం నష్టం వస్తుంది? ఉద్యోగ ఖాళీలు అనేవి లేనప్పుడు ఉద్యోగ క్యాలెండర్ అనేది అమలు ఏ విధంగా అవుతుంది? సో నిజంగా మరి ఉద్యోగ ఖాళీలు నిజంగానే లేవా ప్రస్తుతానికి? ఇప్పుడు మనకి కొన్ని న్యూస్ ఛానళ్ళలో వచ్చాయి, ప్రతి సంవత్సరం ఇంతమంది రిటైర్ అవుతున్నారు. ఆ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి కొన్ని ఇస్తాం. ప్రతి ఉద్యోగి కూడా ప్రతి నెల వాళ్ళకి వచ్చే శాలరీ నుంచి కొంత కటింగ్స్ అనేవి ప్రభుత్వం దగ్గర సేవ్ చేసుకుంటారు. అది మ్యాండేటరీ ఉంటుంది. కొన్ని కొన్ని స్వచ్ఛందంగా చేసుకుంటారు, కొన్ని మ్యాండేటరీ అంటే ప్రభుత్వమే డెఫినెట్గా ఇంత పర్సంటేజ్ కటింగ్స్ అనేది ఉంటుంది. ఆ కటింగ్స్ అన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు? ఆఫ్టర్ రిటైర్మెంట్, ఆయన రిటైర్మెంట్ ఏజ్ అయిపోయేంత వరకు ఆ ప్రతి నెల శాలరీ నుంచి కొంచెం కొంచెం అమౌంట్ కట్ అవుతుంటూ వస్తుంది. వాటికి సమ్ అమౌంట్ ఇంట్రెస్ట్ అవన్నీ యాడ్ చేసి ఉద్యోగి ఎవరైతే రిటైర్ అవుతారో ఆయనకి అవి అందజేస్తారన్నమాట. సో ఇప్పుడు అవి ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంవత్సరం పదివేల మంది రిటైర్ అయ్యారు అనుకుందాం. ఆ పదివేల మందికి యావరేజ్గా ఒక్కొక్క కోటి రూపాయలు వేసుకున్నా, అంటే సింపుల్గా చెప్తున్నా, కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు, అది వేరే విషయం. సింపుల్గా ఒక కోటి రూపాయలు వచ్చాయి అనుకుందాం ఒక ఉద్యోగి. ఒక పదివేల మంది రిటైర్ అయితే ఆ సంవత్సరంలో పదివేల కోట్లు వాళ్ళకి అందజేయాల్సి ఉంటుంది. సో ఇది ప్రభుత్వం దగ్గర ఇప్పుడు అది ఆర్థిక భారంగా మారుతుంది. సో ఇప్పటికే చాలాసార్లు మనకి మీడియాలో కూడా ముఖ్యమంత్రి గారే సై డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా ఉన్నారు, మన దగ్గర నిధుల కొరత ఉంది, సో అందుకనే మేము రైతు భరోసా లాంటి స్కీమ్లు అమలు చేయడంలో మాకు ఇబ్బంది ఉంది, అందుకే పదిహేను వేల బదులు పన్నెండు వేలు ఇస్తున్నామని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారే ప్రకటించినప్పుడు, సో నిజంగానే ఆర్థిక భారం అని వాళ్ళు ఫీల్ అయితే, ఒకవేళ వయసు పెంపు జరిగితే మరి జాబ్ క్యాలెండర్ అమలు పరిస్థితి ఏంటి? సో దీని విషయం కూడా ఒకసారి ఆలోచించాలి. నిజంగా ఇట్లా జరిగితే ఒకవైపు రాష్ట్రానికి ఆర్థిక భారం తగ్గించుకోవడానికి వీళ్ళు ఈ ప్రయత్నం చేసినా మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? సో ఒకవేళ వేకెన్సీ లిస్టులు లేదు, అది జరిగే జరుగుతూనే ఉంటే మేము వేకెన్సీలు మా దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వేకెన్సీలు ఉన్నాయి, వాటి ద్వారా మేము చేస్తామనే ఆలోచన ఏదైనా ఉందా? సో ఇదంతా ఏది కూడా జరగట్లేదు. బట్ ఇమీడియట్గా ఈ ఒకవేళ ఈ డిసిషన్ జరగకపోయినా, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఇంకొక టూ త్రీ మంత్స్లో కనుక వీళ్ళు ఈ డిసిషన్ తీసుకుంటే వచ్చే నష్టం ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్గా ఒక నోటిఫికేషన్లు అయితే ఇప్పుడు వరకు ప్రాబ్లం ఉండదు. అంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే నోటిఫికేషన్లకి పెద్ద ప్రమాదం ఏమి ఉండదు. ఎందుకు ఉండదంటే ఆల్రెడీ రిటైర్మెంట్ అయ్యే వాళ్ళది వేకెన్సీ లిస్ట్ ఇప్పటికే తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మార్చి వరకు మనం కట్ ఆఫ్ మంత్ తీసుకుందాం. ఎందుకంటే మన టీఎస్పీఎస్సీ చైర్మన్ కూడా మేలో నోటిఫికేషన్లు వస్తాయన్నారు కాబట్టి మనం మార్చి వరకు కట్ ఆఫ్ తీసుకున్నా, సో మార్చి వరకు రిటైర్మెంట్ ఏజ్ ఇప్పటికిప్పుడు ఈ రెండు నెలల్లో పెంచలేదు అనుకుంటే కనుక ఇప్పుడు వరకు ఉన్న వేకెన్సీ లిస్టులతోటి ఒక ఒక జాబ్ ఒక నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఫర్దర్గా అంటే ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు వీటికి మాత్రం డెఫినెట్గా ప్రాబ్లం అయితే ఉంటుంది ఒకవేళ విరమణ వయసు పెంచితే. అసలు పేపర్లలో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. అరవై ఒకటి నుంచి అరవై మూడు సంవత్సరాలు పెంచాలనే ప్రతిపాదన ఉంది అనేది వచ్చింది. ఇది కూడా వాస్తవం, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా ఇది వాస్తవం. అరవై ఒకటి నుంచి అరవై మూడు సంవత్సరాలు అంటే అట్లీస్ట్ ఒక రెండు సంవత్సరాలు పెంచాలి, మూడు సంవత్సరాలు పెంచాలనే ప్రతిపాదన అయితే డెఫినెట్గా ప్రభుత్వ అధికారులకి అంటే ఒకవేళ చేస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి, లేదంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ప్రభుత్వానికి ఖజానా ఆర్థిక భారం తగ్గుతుందా నిజంగా, ఇలాంటి వాటి మీద ఒక నిర్ణయం తీసుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. నిర్ణయం ఖరారు ఏంటైనా సెక్రటేరియట్లో కదులుతున్న పైలు మరొక తప్పటడుగు దిశగా రేవంత్ సర్కారు. కేసీఆర్ నిర్ణయంతోనే నాడు లక్షలాది యువత నోట్లో మట్టి కొట్టిన వైనం. ఈ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలి, లేకుంటే ప్రభుత్వానికి కాంగ్రెస్కి భారీ నష్టం తథ్యం. సో రేవంత్ను హెచ్చరిస్తున్న జనం, నిరుద్యోగ యువత. నాడు కేసీఆర్ సర్కారు ఓటమి కారణాల్లో ఇదొకటి. సో ఇదైతే వాస్తవమే. అప్పుడు నిరుద్యోగులు ప్రధానంగా ఓటి అగెనిస్ట్గా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అగెనిస్ట్గా చాలా ఫైట్ చేశారు. కారణం ఏంటంటే మాకు ఉద్యోగాలు నోటిఫికేషన్లు అక్కడ మోసం జరిగింది అనే ఒక ప్రధానమైన కోణం ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా స్వయాన చాలాసార్లు ఒప్పుకున్నారు, నిరుద్యోగుల వల్లనే మా ప్రభుత్వం ఫామ్ చేయగలిగాము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని. సో మళ్ళీ మళ్ళీ నిరుద్యోగ యువతని మోసం చేసి మరి జాబ్లు ఇవ్వకుండా వాళ్ళు మరి ఆ విధంగా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా అనేది ఒకసారి మరి వాళ్ళే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఆలోచించాలి. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు అరవై మూడు సంవత్సరాలకు పెంచుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. గత కేసీఆర్ సర్కారు ప్రభుత్వ ఉద్యోగుల విరమణ వయసు యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలకు పెంచింది. సో ఇప్పుడు అదే విషయంలో మరో రెండేళ్ళు అంటే అరవై మూడు సంవత్సరాలకు పెంచే ప్రతిపాదన కాంగ్రెస్ నిర్ణయం తీసుకోబోతుందనే ప్రచారం జోరుగా సాగుతుండడంతో ఇందుకు సంబంధించిన జీవో సెక్రటేరియట్లు వివిధ దశల్లో ముందుకు కదులుతోందని, ఇక నిర్ణయం ప్రకటించడమే తర్వాయి అని సమాచారం. అయితే ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పునే మళ్లీ రేవంత్ సర్కార్ ఇప్పుడు మరోసారి చేయబోతుందనే విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి నిర్ణయాలు శ్రేయస్కరం కాదని, దీనివల్ల ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని ప్రభుత్వ ఉద్యోగుల నుంచే వినిపిస్తున్నమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నిరుద్యోగులే కాదు, అసలు యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ పదవి విరమణ వయసు మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. రెస్ట్ తీసుకోవాలనే ఫీలింగ్లో ఉంటారు. తర్వాత ఆరోగ్య సమస్యలు ప్రధానంగా వాళ్ళకి అవసరమైతే లాంగ్ లీవ్ పెట్టుకోవడం, సిక్ లీవ్స్ పెట్టుకోవడం ఇట్లా ఉంటుంది. కానీ సర్వీస్ మీద వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అప్పటికి వాళ్ళకి ఎప్పుడు రిటైర్ అయిపోదామా, ఎప్పుడు ప్రశాంతంగా రిటైర్మెంట్ అయ్యి రెస్ట్ తీసుకుందాం అనే ఆ ఒపీనియన్లోనే ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ ఎంప్లాయీస్ కూడా ఇష్టం ఉండదు పదవి విరమణ వయసు పెంచుకోవడం అనేది. అయితే విరమణ వయసు పెంచుతున్నట్టు గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నప్పటికీ వాటికి ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు ఖండించలేదు. ఇదైతే వాస్తవం. వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో రావడంతో నిరుద్యోగుల కీలక పాత్ర పోషించారు. జాబ్ క్యాలెండర్ కోసం వారు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో ప్రభుత్వ ఉద్యోగులు విరమణ వయసు పెంచితే నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లడమే అవుతుంది. ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల కాకపోవడంతో ఇప్పటికే కొంతమంది నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈ దశలో లక్షలాది మంది ఉద్యోగ ఉద్యోగాల కోసం యువత ఉద్యోగాల ప్రకటనల కోసం ఎదురు చూసే సమయంలో ఇలాంటి వార్తలు రావడంతో ఆందోళన చెందుతున్నారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగుల విరమణ వయసు పెంచాలనే వెనక ఆర్థిక ఇబ్బందుల కోణమే ఉందనే అనుమానం ఉంది. ప్రభుత్వం విరమణ చెందే వారికి వివిధ అదే ఇప్పుడు మనం ఇందా ఏదైతే అనుకున్నామో దానికి సంబంధించి ఇక్కడ ఉంది. అయితే బీఆర్ఎస్ సర్కార్ యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు పెంచింది. ఈ నిర్ణయంతో లక్షలాది మంది నిరుద్యోగుల అవకాశాలను దెబ్బతీయడంతో పాటు ఉద్యోగుల పదవి ప్రమోషన్లో కూడా చాలామందికి అన్యాయం జరిగింది. ఈ నిర్ణయంతో నాడు ప్రభుత్వ ఉద్యోగులే కాక నిరుద్యోగ యువత కేసీఆర్ సర్కార్కి వ్యతిరేకంగా పనిచేసింది. ఇప్పుడు ఈ గుణపాఠం మరిచి రేవంత్ సర్కార్ అరవై ఒకటి నుంచి అరవై ఒక సంవత్స అరవై మూడు సంవత్సరాలకి ఉద్యోగ విరమణ పెంచడానికి కార్యాచరణ రూపొందించడం దారుణం. అంతకన్నా తప్పుడు నిర్ణయం మరొకటి ఉండకపోవచ్చు. ఏండ్ల తరబడి కుటుంబాలను వదిలి అప్పులు చేసి పోటీ పరీక్షలకు రాత్రింబవలు సిద్ధమయ్యే నిరుద్యోగులకు తీరని అన్యాయం చేయడమే అవుతుంది. దుర్మార్గం. ఇప్పటికే యా అరవై ఒకేండ్ల వయసు దాకా ఉద్యోగం చేసేవాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉంటారు. అలాంటి వారితో ప్రభుత్వ విధులు సక్రమంగా నిర్వహించే బదులు ఉరకలేసే యువతతో ప్రభుత్వ విధులు నిర్వహిస్తే బాగుంటుంది. పైగా పాతవారి ఉద్యోగ విరమణ వయసు పెంచితే వారికి వేతనాలు లక్షలలో ఉంటాయి. అదే కొత్త వారికి అవకాశం ఇస్తే అదే పని తక్కువ వేతనంతో చేయించవచ్చు. సో లక్షలాది రూపాయలు నెలసరి వేతనం ఇస్తూ బలవంతంగా ఉద్యోగం చేయించడం ఎందుకు అనే ప్రశ్న సూటిగా వేయాల్సి వస్తే కేవలం కొందరు ఉద్యోగ సంఘాల మెప్పు కోసం చెల్లించాల్సిన బెనిఫిట్స్ చెల్లించే ఆర్థిక వనరులు ప్రభుత్వం దగ్గర లేకపోవడమే. ఇప్పటికీ ఉద్యోగ విరమణ చేసిన వారికి రావాల్సిన బెనిఫిట్స్ చెల్లించకుండా బాండ్ల రూపంలో ఇస్తూ నెట్టుకొస్తున్నారు. ఇలాంటి వ్యవహారంతో ఉద్యోగ విరమణ చేసే ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ అందక నిర్వేద్యంలో ఉన్నారు. సో చివరి దశలో విరమణ సందర్భంగా ఇచ్చే డబ్బులు ప్రశాంత జీవితం గడుపుదాం అనుకునే వాళ్ళకి ఆశలు ఇప్పటికే సమాధి చేసిన ప్రభుత్వం ఇప్పుడు మరొక తప్పటడుగు సిద్ధమవటం గమనార్హం. వాస్తవానికి ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగి విరమణ వయసు పెంపు తీసుకున్నా అది నూటికి నూరు శాతం తప్పు నిర్ణయమే. లక్షలాది మంది యువత భవిష్యత్తు నాశనం చేయడమే. ప్రమోషన్ల విషయంలో ఇతర ఉద్యోగుల అవకాశాలను దెబ్బతీయడమే. ప్రభుత్వాలు ఆర్థిక భారాన్ని పెంచేదే. ఉద్యోగ విరమణ సందర్భంగా చెల్లించాల్సిన ఆర్థిక బెనిఫిట్స్ చెల్లించే ఆర్థిక వనరులు లేక సమస్య నుంచి తప్పించుకోవాలని చూస్తూ మరొక జటిల సమస్యలను ప్రజల మీదకి రుద్దడమే అవుతుంది. మరి ఇదంతా తెలిసి కూడా ఉద్యోగ విరమణ వయసు పెంచాలనే నిర్ణయం రేవంత్ సర్కారు సిద్ధపడితే తీవ్ర వ్యతిరేకత నిరుద్యోగుల నుంచి ఎదురు చూడడం ఖాయం. ఒక్కసారి నిరుద్యోగ ఉద్యమం మంటలు అంటుకున్నాయంటే ఎదురుగా ఎంతటి ఉక్కు కోటలున్నా కూలడం తెలిసిందే. మరి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఏదో ఒక ప్రకటన చేయాల్సి ఉంది. అప్పటిదాకా అనుమానాలు, ఆందోళనలు ఉంటాయి. ఒక ఆర్టికల్ రాశారు. ఒక పాయింట్ కూడా చూద్దాము దీని మీద. సో మనకి ఇది న్యూస్ ఛానల్లో కూడా వచ్చింది, ఇది ఎన్టీవీలో వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచే యోచనలో తెలంగాణ సర్కార్. ప్రస్తుత ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అరవై ఒక్క ఏళ్ళు ఉంది. సో ఏడాదికి నాలుగేళ్ల వరకు పెంచితే పడే ప్రభావంపై వివరాలు కోరిన సీఎంఓ. సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి డిసెంబర్ వరకు చూసినట్టయితే ఎనిమిది వేల మంది పదవి విరమణ అవుతున్నారని, తర్వాత రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల మంది, రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక మంది, రెండు వేల ఇరవై ఏడులో ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేడు మంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతున్నారు. అంటే ఇక్కడ యావరేజ్ చూసుకుంటే ప్రతి సంవత్సరం యావరేజ్ ఒక తొమ్మిది నుంచి ఒక తొమ్మిది వేల మంది రిటైర్ అవుతున్నారు. సో ఈ తొమ్మిది వేల మంది రిటైర్ అయితే సో వేకెన్సీలు కూడా తొమ్మిది వేల వేకెన్సీలు వచ్చినాయి అనుకుందాం. ఇంకొక ఒక ఇంకొక వెయ్యి గంటలుకున్న అంటే సుమారుగా ఒక పదివేల వేకెన్సీలు ప్రతి సంవత్సరం పదివేల మంది నిరుద్యోగుల భవిష్యత్తును నిలబెట్టినట్టే అవుతుంది. సో ఇదే వార్త ఇంకో పేపర్లో కూడా వచ్చింది, మన తెలంగాణ పత్రికలో. పదవి విరమణ వయసు పెంపుపై ప్రభుత్వ పరిశీలనలో మూడు ప్రతిపాదనలు ఉన్నట్టుగా. సో ఇక్కడ మూడు ప్రతిపాదనలు అంటే అదే ఒక సంవత్సరం పెంచితే ఏంటి పరిణామాలు ఏముంటాయి, రెండు సంవత్సరాలు పెంచితే ఏంటి, మూడు సంవత్సరాలు పెంచితే ఏంటి అని వివిధ కోణాల్లో ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ ఇచ్చాడు. సో ఇదే కాకుండా ఇక్కడ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని సో వినతి పత్రం సమర్పిస్తున్న O B C intellectual forum chairman Alla Ramakrishna గారు కూడా పదవి విరమణ వయసు పెంపు సరికాదు, సో లక్షలాది మంది నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టడమే, ఈ ప్రతిపాదన వెంటనే ఉపసంహరించుకోవాలి, లేకుంటే ప్రభుత్వానికి కాంగ్రెస్కి భారీ నష్టం తథ్యం. జాతీయ O B C intellectual forum chairman Ramakrishna గారు. ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన Congress party chairman sorry Congress party అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గారిని ఆయన కలిసి వినతి పత్రం అందజేసినట్టుగా కూడా సో ఇంకొక పేపర్లో కూడా వచ్చింది. ఒకవేళ ప్రభుత్వం కనుక పదవి విరమణ వయసు పెంచితే సో నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ విషయంలో అయితే అన్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇమీడియట్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేలో నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పారు. మరి ఒకవేళ మేలో నోటిఫికేషన్ రావాలంటే ఇప్పటి వరకు మార్చి వరకు ఉన్న రిటైర్మెంట్ ఎవరైతే అవుతున్నారో లేదంటే ఖాళీల వివరాలన్నీ తెప్పించుకుంటే కనుక మేలో నోటిఫికేషన్లు ఇవ్వడానికి సాధ్యమవుతుంది. ఒకవేళ మార్చి లోపు కనుక వీళ్ళు పదవి విరమణ వయసు మీద ఎలాంటి డిసిషన్ తీసుకోకుంటే ఇప్పుడున్న నోటిఫికేషన్లకి ఏం ప్రమాదం ఉండదు. ఒకవేళ ఫర్దర్గా అంటే ఆఫ్టర్ ఇప్పుడు ఇంకొక టూ త్రీ మంత్స్ తర్వాత కనుక ఈ డిసిషన్ తీసుకుంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లకైతే అంటే రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు, సో ఎందుకంటే వీళ్ళు ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు కాబట్టి సో మరి అది సాధ్యమయ్యే అవకాశాలు ఉండవు. సో సో గతంలో ఎవరైతే ఇప్పుడు గతంలో మనకి బీఆర్ఎస్ సర్కార్ని ప్రశ్నించిన నిరుద్యోగులు పదేళ్లలో జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి, సో ఇప్పుడు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఫాలోవర్స్గానే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మద్దతులుగానే ఉన్నారు. ప్రభుత్వం కూడా అప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నవంబర్లో రిలీజ్ చేసింది. సో అప్పుడు ఒక ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అప్పుడు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. సో అప్పుడు ఆల్మోస్ట్ అందరు ఉన్నారు చూడండి, ఇక్కడ ఎవరు జాతీయ అధ్యక్షుడు కూడా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు ఇక్కడ, ఆయన చేతుల మీదుగా మాటిచ్చారు. సో ఇక్కడ కేసీ వేణుగోపాల్ ఉన్నాడు, ఈయన మొత్తం, తర్వాత భట్టి విక్రమార్క గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు, ఇప్పుడున్న అందరూ మినిస్టర్లు ఉన్నారు. సో దీపాదాస్ మున్షి గారు ఉన్నారు, ఇక్కడ రాష్ట్ర వ్యవహారాలు చూసుకునే Congress party. So Congress party పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళందరి సమక్షంలో మాటిచ్చారు ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. సో ఏడాది అయిపోయింది, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. So but next job calendar విషయంలోనైనా ఏంటి, రెండు లక్షలు కాదు అసలు కనీసం ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ల కౌంట్ చూసుకుంటే సుమారుగా ఒక ఆరు వేలు ఒక డిఎస్సి అండ్ నెక్స్ట్ ఒక గ్రూప్ వన్లో ఒక అరవై పోస్టులు, అటు ఇంచుమించుగా ఒక ఆరు నుంచి ఏడు వేల ఉద్యోగాల కొత్త నోటిఫికేషన్లు ఇచ్చారు. రెండు లక్షల ఉద్యోగాలు అనేది సో ఇక్కడతోటి అయిపోయింది. యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసామంటున్నారు. సరే, అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లు వీళ్ళు ఇప్పుడు పోస్టింగ్లు ఇచ్చారు, అది వేరే విషయం. సో అది సపరేట్ డిబేటు. కానీ ఇప్పుడు నెక్స్ట్ మరి అసలు ఏడాదిలో రెండు లక్షలు కాదు, అసలు టోటల్ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షలైనా ఇవ్వగలుగుతారా? సో అది పాయింట్ ఇప్పుడు. సో ఒక ఏడాదిలో అనేది కాదు, అసలు మొత్తం ఐదేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలైనా ఇస్తారా? ఇప్పటి వరకు కొత్త నోటిఫికేషన్లు ఇచ్చింది సుమారు ఆరు నుంచి ఏడు వేల మధ్యలో ఉన్నాయి అంతే. సో మరి ఇంకా మరి ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు, మిగతా నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు అనేది, జాబ్ క్యాలెండర్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారనే ఆందోళన అయితే అందరిలో ఉంది. సో గతంలో మనకి ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నారో ఆయన అశోక్ నగర్కి వచ్చారు, కూర్చున్నారు జనాల మధ్య, అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి కూర్చొని మొత్తం అసలు విన్నారు. మరి అసలు విన్నారా వినలేదా అనేది తర్వాత విషయం. సో కూర్చున్నారు, ఛాయ్ తాగారు, మరి అందరినీ. సో ఇక్కడ బావర్చి హోటల్లో కూడా ఛాయ్ తాగారు. సో ఇక్కడ మొత్తం ఇక్కడ హామీ ఇచ్చారు అప్పుడు డైరెక్ట్గా వచ్చి. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పారంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన మాట వినకుండా అయితే ఉండదు కదా. సో ఆయన హామీ ఇచ్చేసరికి సో అందరూ కూడా నమ్మారు. సో డైరెక్ట్ రాహుల్ గాంధీ వచ్చి మనకి ప్రామిస్ చేశారు కాబట్టి సో ఆయన ఆయన మాటకి సో మాట ఇచ్చారు కాబట్టి నిలబెట్టుకుంటారు అనుకున్నారు. ఒకవేళ కనుక మీరు ఈ ఐదు సంవత్సరాల్లో కనుక రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయకుంటే సో రాహుల్ గాంధీ వచ్చినా నమ్మరు, ఇంకెవరు వచ్చినా కూడా నమ్మరు. సో ఏంటంటే ఒకసారి నమ్మకం పోయిన తర్వాత సో వ్యతిరేకత అనేది కంపల్సరీ వస్తుంది. సో ప్రభుత్వం దాని మీద కూడా ఒకసారి పునరాలోచన చేయాలి. సో నిరుద్యోగుల వల్లనే ఏర్పడ్డ ప్రభుత్వం, ఆ విషయం మీకు తెలుసు. సో మీరు కూడా చాలాసార్లు చెప్పారు. సో నిరుద్యోగులు అందరూ కోరుకునేది ఏంటి, ఉద్యోగాలు, ఆ ఉద్యోగాల సంఖ్య. సరే సంఖ్య విషయంలో కొద్దిగా అటు ఇటు జరిగినా సో రెండు లక్షల ఉద్యోగాలు వేయకపోయినా అట్లీస్ట్ లక్ష ఉద్యోగాలైనా మీరు భర్తీ చేసి ఉంటే సో ఆ సాటిస్ఫాక్షన్ అయినా ఉంటుంది. సరే, రెండు లక్షలు అందరికీ ప్రభుత్వ ఉద్యోగం సాధ్యం కాదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అదంతా అదంతా వేరే విషయం అయినప్పటికీ సో సంఖ్య విషయంలో కొద్దిగా అటు ఇటు ఉన్నా కొన్ని ఉద్యోగాలైనా తొందరగా రిలీజ్ చేసి job calendar every year notification, ఆ పోస్టుల సంఖ్య ఎంత ఉందనేది పాయింట్ కాదు. సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేలతోటి గ్రూప్ టూ నోటిఫికేషన్ రావాలి అనుకున్నారు, రెండు వేలు కాకపోతే అట్లీస్ట్ వెయ్యి ఉద్యోగాలైనా వేస్తున్నారా అనేది కావాలి. అక్కడ నిరుద్యోగులు కోరుకునేది అదే. పట్టుబట్టి ఇప్పుడు మీరు రెండు లక్షల ఉద్యోగాలు లెక్క చెప్పండి అంటే మీరు ఆల్రెడీ యాభై ఐదు వేలు లెక్క చెప్పారు, అది వేరే విషయం. అది అసలు యాభై ఐదు వేలు నిజంగా ఇచ్చారనేది వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. సో అదంతా పొలిటికల్ డ్రామా, దాని గురించి మనం మాట్లాడొద్దు. కానీ యాభై ఐదు వేల ఉద్యోగాలు వదిలిపెడితే అట్లా మీరు మీ కౌంట్ చూసుకున్నా ఇంకా లక్ష యాభై వేల ఉద్యోగాలు మీరు బాకీ ఉన్నారు. ఆ లక్ష యాభై వేల ఉద్యోగాలకైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. కోసం బస్సు యాత్ర కూడా చేశారు. సో గన్ పార్క్ వద్ద నిరసన, గన్ పార్క్ నుంచి స్టార్ట్ చేసి మీకు అండగా సో ఇక్కడ ఉన్న సభ్యులంతా మిత్రులు, నిరుద్యోగ మిత్రులంతా సో మీకోసం బస్సు యాత్రలు చేసి సో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలని చెప్పేసి నిరుద్యోగుల ఆశలు నెరవేరుతాయని చెప్పేసి సో మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటారని చెప్పేసి మీకోసం రాత్రింబవళ్ళు కష్టపడి తిరిగారు. సో మరి వీళ్ళందరూ వీళ్ళందరికీ ఎటువంటి సమాధానం చెప్తారనేది చూడాలి. సో అసలు ఇంకొక మాట ఏంటంటే, అసలు ఇప్పుడు ఇది ఒక రిపోర్ట్ మీకు చూపిస్తాను. ఈ రిపోర్ట్ ఏంటంటే report of first pay revision commission of Telangana twenty twenty. So ఇదే బిస్వాల్ కమిటీ ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ చాలామంది కానీ చెప్పే ప్రధానమైన విషయం అంటే బిస్వాల్ కమిటీ రిపోర్ట్ ప్రకారం ఆల్రెడీ రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సో వాటిని భర్తీ చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఇప్పుడు మనం అనుకున్న పాయింట్ అంటే, ఒకవేళ మీరు వేకెన్సీ, ఒకవేళ మీరు పదవి విరమణ వయసు పెంచినా ఆల్రెడీ రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి మీరు చాలాసార్లు చెప్పారు బిస్వాల్ కమిటీ రిపోర్ట్. ఇదే బిస్వాల్ కమిటీ రిపోర్ట్ ఆధారంగా మీరు మాట్లాడారు. అసలు ఈ బిస్వాల్ కమిటీ రిపోర్ట్లో ఏముందనేది ఒకసారి మీకు చూపిస్తాను అసలు. సో ఈ బిస్వాల్ కమిటీ రిపోర్ట్లో కొన్ని పాయింట్స్ రాశారు. ఇక్కడ ఏమని ఇచ్చారంటే, the employees employees represented by their association has mention the following problems that are coming in the way improving the efficiency of administration machinery. So association ఎవరైతే ఎంప్లాయీస్ అసోసియేషన్లు ఉంటారో వాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అసలు బిస్వాల్ కమిటీ ముందు పెట్టారు. అసలు ఏంటి బిస్వాల్ కమిటీ అనేది ఒక చిన్న చెప్తాను. పిఆర్సీ కమిటీ ఉంటుందండి. పిఆర్సీ కమిటీ అంటే పే రివిజన్ కమిటీ. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎంత మేరకు పెంచాలి, ఎలా పెంచాలి, అలవెన్స్లు ఏ విధంగా వేయాలి, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఒకవేళ ఎంత పెంచితే ఎంత ఆర్థిక భారం పడుతుంది అనేది టోటల్ రిపోర్ట్ ఇస్తారనమాట. ఇది పేజీ పే రివిజన్ కమిటీ. ఒక ముగ్గురు ఐఏఎస్లతోటి పే రివిజన్ కమిటీ చేశారు. దానికి చైర్మన్ బిస్వాల్. సో అందుకని దీన్ని బిస్వాల్ కమిటీ అంటారు. ఓకేనా, ఇది పాయింట్. సో ఇక్కడ ఈ బిస్వాల్ కమిటీకి కొన్ని అసోసియేషన్లు అంటే ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉన్న అసోసియేషన్లు, అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వాళ్ళ అసోసియేషన్లు ఉంటాయి కదా, వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారంట. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్ చెప్పారు ఇక్కడ చూడండి. ఇంక్రీజ్డ్ వర్క్ రోల్ ఎక్కువైతుంది, లార్జ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీలు ఉన్నాయి అనేది. ఈ రెండు పాయింట్లు చూద్దాం, మిగతా వదిలిపెట్టండి.
ఓకేనా? వర్క్ లోడ్ ఎక్కువైతుంది, వేకెన్సీలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకని మాకు వర్క్ లోడ్ ఎక్కువైతుందని చెప్పారు. అసలు ఇక్కడ లార్జ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనే పాయింట్ చూడండి. The employees association has also pointed out that large number of vacancies are existing in almost all departments. In this situation coupled with enhanced workload is adding to their difficulties and rendering satisfactory service to the citizens. So మాకు వర్క్ లోడ్ ఎక్కువైతుంది, వేకెన్సీలు చాలా సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి, పోస్టుల సంఖ్య ఖాళీలు ఉన్నాయి, మా మీద వర్క్ లోడ్ పడుతుంది. కాబట్టి వాటిని ఆ విషయంలో మాకు సమస్యలు ఉన్నాయి, మేము ఎఫిషియెంట్గా పనిచేయలేకపోతున్నాము. సో మేమంటారు ఎఫిషియెంట్గా సిటిజన్కి సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పారని చెప్పేసి ఈ బిశ్వాల్ కమిటీ తన రిపోర్ట్లోనే చెప్పింది. ఇది ఎప్పుడు ఇచ్చింది? రెండు వేల ఇరవైలో, అంటే గత ప్రభుత్వంలో వచ్చిన రిపోర్టు. ఈ రిపోర్ట్ ఇప్పటికీ ఉంటుంది. దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఓకేనా? ఈ రిపోర్ట్ గురించి గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చాలాసార్లు మీడియా ముఖంగా చాలాసార్లు చదివి వినిపించింది. నేను మళ్ళీ ఇప్పుడు మీకు అదే మీకు చదివి వినిపిస్తున్నాను నేను. ఇంకొకటి చూడండి, ఇక్కడ పేజ్ నెంబర్ టూ సెవెంటీ ఫోర్లో filling up vacancies, the gap between sanctioned cadre strength and the actual cadre in place is rather big. The gap is actually about thirty nine percent gap ఉంది అండి. In other words, thirty nine percent of the sanctioned strength is vacant, while this gap has been sought to be uh, bridged to taking fifty-eight thousand one hundred twenty-eight personnel on out, uh, outsourcing basis and fifty thousand four hundred personnel are on contract basis, thereby uh, reducing the gap to sixteen percent. But this engagement is the at the lowest level of class four and uh, class three employees, and they have hardly been given any training. They need to be given proper training in government system so that they prove yourself prove useful to the people. So ఇక్కడ ఏం చెప్పాడంటే the gap between sanction cadre actual cadre. Sanction cadre అంటే ఏంటి, యాక్చువల్ క్యాడర్ అంటే అనేది ఒకసారి మీకు చూపిస్తాను నేను. సో ఇక్కడ చూద్దాము. In may notice that only sixty one percent of sanction strength in the state is working. Okay, so ఇక్కడ మన స్టేట్ గురించి చూద్దాం. ఇక్కడ తెలంగాణ తెలంగాణ సెవెంత్ ప్లేస్లో ఉంది. సో మొత్తం పాపులేషన్ మూడు లక్ష మూడు కోట్ల యాభై రెండు లక్షల మంది జనాభా. దీంట్లో క్యాడర్ స్ట్రెంత్ ఎంత? నాలుగు లక్షల తొంభై ఒక్క వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ రేషియో ఎంత ఉంది? వన్ is to forty ఉంది. ఓకే, తర్వాత దీనికంటే బెటర్గా ఒడిశా ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, రాజస్థాన్ ఉంది, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, మహారాష్ట్ర. సో తెలంగాణ కంటే ఎక్కువ క్యాడర్ ఉన్నవాళ్ళు. సో ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ తమిళనాడు మహారాష్ట్ర కనుక చూస్తే వన్ is to sixty ఉన్నారు. Maharashtra one is to sixty nine అంటే వన్ is to seventy ఉన్నారు. అంటే మహారాష్ట్రలో పంతొమ్మిది లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, తమిళనాడులో పన్నెండు లక్షల మంది, వెస్ట్ బెంగాల్లో పది లక్షల మంది, రాజస్థాన్లో ఎనిమిది లక్షల మంది, మధ్యప్రదేశ్లో ఏడు లక్షల మంది. సో వాళ్ళ జనాభా ప్రకారం చూసుకున్న రేషియోలో ఈ మహారాష్ట్ర తమిళనాడులో ఎక్కువ ఉంది. ఇంకా జమ్మూ కాశ్మీర్ ఇక్కడ చూడండి three is to fifty nine ఉన్నారు. సో ఇక్కడ ఈ రేషియో కూడా ఇచ్చారన్నమాట. సో ఇక్కడ క్యాడర్ స్ట్రెంత్ అనేది ఈ విధంగా ఇచ్చారు. సో ఇక్కడ క్యాడర్ స్ట్రెంత్ గురించి ఒకసారి చూద్దాం. మూడు కోట్ల మందిలో the sanctioned strength ఎంత మనకి నాలుగు లక్షల తొంభై ఒక వేల మంది యాక్చువల్లీ శాంక్షన్, అంటే ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండాలి. కానీ ఎంతమంది వర్కింగ్ చేస్తున్నారు? The em number of employees working being మూడు లక్షల మంది. అంటే నాలుగు లక్షల తొంభై ఒక్క వేల మంది శాంక్షన్ పోస్టులు ఉంటే మూడు లక్షల మంది మాత్రమే పనిచేస్తున్నారు. అంటే ఇక్కడ ఎంత లక్ష తొంభై ఒక్క వేల మంది ఇంకా వేకెన్సీలు ఉన్నాయి. ఇది బిశ్వాల్ కమిటీ రిపోర్ట్. ఈ బిశ్వాల్ కమిటీ రిపోర్ట్ ఆధారంగానే రెండు లక్షల ఖాళీలు ఉన్నాయి, రెండు లక్షల ఖాళీలు ఉన్నాయని చెప్పి గతంలో అన్ని రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాయి. ఇప్పుడు అధికారంకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పాయింట్ని ఎందుకు మర్చిపోయారు? మూడు లక్షల స్ట్రెంత్ ఉంది. Actually cadre strength, cadre strength అంటే మనకి ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఇంతమంది ఇంతమంది జనాభాకి ఇంతమంది శాంక్షన్డ్. ఇవి శాంక్షన్డ్ అంటే I mean గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి ఆల్రెడీ ఎవ్రీ మంత్ జీతాలు వెళ్తున్నాయి, ఎవ్రీ మంత్ వీళ్ళకి ఆర్థిక శాఖ నుంచి ఆమోదం ఉంది. మరి ఏ విధంగా మూడు లక్షల మంది ఉద్యోగులే ఉన్నారు కదా, మరి మిగతా వాళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళని అవుట్ సోర్సింగ్ ద్వారా, కాంట్రాక్ట్ బేస్ ద్వారా వాళ్ళ ద్వారా వర్క్ జరుగుతున్నారు. ఓకే, ప్రైవేట్ ఎంప్లాయీస్ని ప్రైవేట్గా అంటే గవర్నమెంట్ సెక్టర్లో కూడా కాంట్రాక్ట్ బేస్గా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు తీసేయచ్చు వాళ్ళని. యాక్చువల్లీ క్యాడర్ స్ట్రెంత్ నాలుగు లక్షల తొంభై ఒక వేలకి మూడు లక్షల మంది వర్క్ చేస్తున్నారు. ఇది ఎప్పుడు రిపోర్టు? రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో వచ్చిన రిపోర్ట్ ఇది. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. సో ఇప్పటి వరకు మరి ఇంకా ఖాళీల వివరాలు ఇప్పుడు కూడా ఇంతేమంది ఉంటారా? రిటైర్మెంట్ అయ్యి ఉండొచ్చు కదా చాలామంది. ఇప్పుడు మనం యావరేజ్గా చూసుకున్నా కూడా ప్రతి సంవత్సరం తొమ్మిది వేల నుంచి పదివేల మంది రిటైర్మెంట్ అయినా కూడా ఈ మరి ఈ ఐదు సంవత్సరాలు ఒక యాభై వేల మంది అయినా రిటైర్ అయి ఉంటారు. ఓకే, సో ఆ యాభై వేల మంది రిటైర్ అయినా సో దాంట్లో కొన్ని వేకెన్సీలు ఆల్రెడీ భర్తీ చేయబడ్డా సో ఇంకా కూడా క్యాడర్ స్ట్రెంత్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ లక్ష తొంభై ఒక వేల మంది ఇంకా వేకెన్సీ లిస్ట్ అయితే ఉంది. సో ఒకవేళ మీరు పదవి విరమణ వయసు పెంచినా ఉద్యోగాలు ఇవ్వలేము అని తప్పించుకోవడానికి ప్రభుత్వం లేదు. ఎందుకంటే మనకి గతంలో వీళ్ళు చెప్పిన మాటని ఏంటంటే బిశ్వాల్ కమిటీ చెప్పిన రిపోర్ట్ ప్రకారం లక్ష తొంభై ఒక వేల ఉద్యోగాల ఖాళీలు ఉన్నాయి ఆల్రెడీ. మరి ఉన్న వాటిని ఫిల్ చేయండి, కొత్త కొత్త వాటిని మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ శాంక్షన్డ్ స్ట్రెంత్ ఇది శాంక్షన్డ్. ఓకే, శాంక్షన్డ్ అంటే మీనింగ్ ఏంటంటే వీటికి ఆర్థిక శాఖ ఆమోదం ఉంది, వీటికి ప్రతి నెల వీళ్ళకి జీతాలు ఇస్తున్నారు, నాలుగు లక్షల తొంభై ఒక వేల మందికి జీతాలు ఇస్తున్నారు.
ఆ జీతాలు ఇచ్చిన వాళ్ళలో కాంట్రాక్ట్ బేస్డ్ ఉన్నారు, అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్డ్ కాదు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయండి ఆ లక్ష తొంభై ఒక్క వేల మందిని. సో ఇది నిరుద్యోగులు కోరుకుంటున్నారు. గతంలో మీరు ఇచ్చిన మాటని ఇక్కడ నిలబెట్టుకోండి. మీరు పదవి విరమణ వయసు పెంచినా ఆల్రెడీ బిశ్వాల్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం లక్ష తొంభై ఒక వేల ఖాళీలు ఆల్రెడీ ఉన్నాయి. ఇది మీరు చెప్పిన మాటనే, మీరు చెప్పిన మాటనే మళ్ళీ మీకే గుర్తు చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు నిరుద్యోగులు కూడా ఇదే ఆశిస్తున్నారు. మీరు పదవి విరమణ వయసు పెంచి అనవసరంగా నిరుద్యోగులకు ఇబ్బంది పెట్టొద్దు. సో మళ్ళీ నిరుద్యోగులందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి వస్తుందని చెప్పేసి వాళ్ళ ఆందోళన అయితే ఉంది. సో ఇది మరి జాబ్ క్యాలెండర్లో మరి అసలు నోటిఫికేషన్ వేయడానికి మళ్ళీ ఎస్టీ రిజర్వేషన్ ఇదంతా మళ్ళీ ఇంకొక సబ్జెక్టు, అది నేను ఇంకొక వీడియోలో మాట్లాడతాను. సో ఇది మొత్తానికైతే పదవి విరమణ వయసు పెంచడం అయితే పునరాలోచించుకోవాలి. ఒకవేళ మీరు పెంచిన బిశ్వాల్ కమిటీ రిపోర్ట్ ప్రకారం మీరు ఇచ్చిన సమా మీ ఆల్రెడీ ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది బిశ్వాల్ కమిటీ రిపోర్ట్ అని కొడితే. నేను వీలైతే ఇది Telegram ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మన Telegram కింద లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాంట్లో జాయిన్ అయితే మీకు ఇది పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది. పీఆర్సీ రిపోర్ట్ ట్వంటీ ట్వంటీ అని కొట్టండి, మీకు ఇది రిపోర్ట్ డౌన్లోడ్ అయిపోతుంది. ఓకేనా? మీరు అక్కడి నుంచి కూడా ఇవి చూడొచ్చు, నేను చెప్పిన లెక్కలన్నీ కూడా. ఇది ఆల్రెడీ గతంలో చాలాసార్లు న్యూస్ ఛానల్లో గతంలో చెప్పినదే కాబట్టి నేను ఇదే అంశాన్ని మళ్ళీ మీకు ప్రస్తావిస్తున్నాను. కొంతమంది అంటుండొచ్చు ఎందుకు తొందర, రెండు నెలలు ఆగరాదు మూడు నెలలు అంటే, ఖాళీగా తిరిగే సన్నాసులకి ఏం ఉండొచ్చు, ఖాళీగా ఉన్న వాళ్ళకి ఏం పని లేకుండొచ్చు, తొందర ఏం లేకుండొచ్చు. కానీ కడుపు గాలి ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు నోటిఫికేషన్ల కోసం. అక్కడ హాస్టల్లో ఫీజులు కట్టడానికి, హాస్టల్ మెస్సులలో ఫీజులు కట్టడానికి ఆర్థిక ఇబ్బందులతోటి ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యే వాళ్ళంటేనే గ్రామీణ పేద బడుగు బలహీన వర్గాలే. బాగా బలిసిన వాళ్ళు, బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చి ఆ ముప్పై వేల నలభై వేల జీతానికి పనిచేయాలనుకోరు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఈ చదువుతున్న వాళ్ళంతా బడుగు బలహీన వర్గ పిల్లలే ఉంటారు. వాళ్ళందరూ ఆర్థిక భారంలో ఇప్పటికే చితికిపోయినారు కాబట్టి వాళ్ళకి తొందరే ఉంటుంది, తొందరే ఉంటుంది. మాలాంటి వాళ్ళందరం గుర్తు చేస్తూనే ఉంటాం. మర్చిపోయిన వాళ్ళని ఫోకస్ చేసి మేము మరీ మరీ సో సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాలకి గుర్తు చేస్తూనే ఉంటాం. సో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల పక్షాన మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ, సో మళ్ళీ ఇంకేదైనా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, thank you, జై హింద్.